అందరికీ వందనాలు. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ స్వాగతం. మీరందరూ బాగున్నారు కదండి. మనము ప్రకటన గ్రంథం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు కూడా మనం ఈ గ్రంథం నుంచి ధ్యానం చేయబోతున్నాం. దయచేసి ఈరోజు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ప్రకటన 17వ అధ్యాయం 1 నుంచి 18 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి 1-2 వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. ఆ 7 పాత్రలను పట్టుకొని ఉన్న 7 దేవదూతలతో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగు చెప్పెను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనపరచెదను. భూరాజులు ఆమెతో వ్యభిచారించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మద్యములో మత్తులైరి. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా బబులోను వేశ్య అనే అంశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము మనం లోతుగా చదువుకున్న తర్వాత ఒక సారాంశాన్ని రాసుకోవాలి. ఈ వాక్య భాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దర్శనంలో యోహానుకు మహావేశ్య కనబడుతుంది. దేవుడు చూపిస్తాడు. ఆమె సముద్ర మృగము యొక్క శక్తి ద్వారా మొత్తం ప్రపంచాన్ని పరిపాలిస్తుంది మరియు ప్రపంచ రాజులను మోసగించి ఆమె మగ్గులోకి దించినట్టుగా మనం చూస్తాం. తమ శోధనలను ఎదిరించిన పరిశుద్ధులను ఆమె హింసించి చంపించి వారి రక్తము మత్తులో ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ చూస్తే అర్థం. ఆమె స్వారీ చేసిన మృగము అజేయంగా కనబడుతుంది, చాలా బలంగా కనబడుతుంది. తలలు మారుతున్నప్పుడు నిరంతరం శక్తిని ఇస్తుంది. 10 కొమ్ములతో సూచించబడిన వివిధ రాజులు ఆ మృగాన్ని అనుసరించారు మరియు దాని యొక్క సంకల్పంతో పూర్తిగా తమను తాము వారు కలుపుకున్నట్లుగా మనం చూడగలుగుతాం. వారు గొర్రెపిల్లపై యుద్ధం చేశారు, కానీ గొర్రెపిల్ల మరియు పరిశుద్ధులు విజయం సాధించినట్లుగా మనం చూడగలుగుతాం. చివరికి ఆ మృగము మరియు దానిని అనుసరించిన వారందరూ కూడా నాశనం చేయబడతారు. ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ సారాంశంగా మనం చూడగలుగుతాం. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుని గురించిన గొప్ప సత్యాలు తెలుసుకోవడానికి వీలు కలుగుతుంది.
16 నుంచి 18 వరకు. దేవుడు అన్ని దుష్ట శక్తుల విధిపై సార్వభౌమ అధికారి కదండి. అవును, మన దేవుడు అన్నిటిపైన ఆయనకే అధికారం ఉంది. సృష్టిని సృష్టించిన వాడు, ఈ లోకములో ఉన్న వాటి అన్నిటిపైన ఉన్న అధికారి కదండి. కనుక మనము ఆయనకు లోబడాలి, ఆయన కింద ఉండాలి. దుష్టుల్లోని విశ్వాసాలు మరియు ద్రోహాలు రెండింటిపైన కూడా ఆయనకి అధికారం ఉంది, ఆయనకి శక్తి ఉంది. ఈ లోకంలో ఉన్న దుష్టులు అనబడుతున్న వారి మీద అధికారం దేవునికే ఉంది కదండి. మనం కానీ మనము దుష్టులకు భయపడుతుంటాం దేవునికి బదులుగా. ఈ విషయాన్ని ఆలోచించాలి. మన దేవుడు సర్వాధికారి. అది మనం ఆలోచన చేసినప్పుడు మనం ఆయనకి లోబడ్డానికి, ఆయన యందు బలంగా ఉండడానికి వీలు కలుగుతుంది. గొప్ప శక్తిని కలిగి ఉన్న దుష్టులు కూడా దేవుని నిర్ణీత సమయంలో వారు దేవుడు వారిని శిక్షిస్తాడు, వారిని నాశనం చేస్తారు, వారిని పడగొడతాడు అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేసుకో. ప్రపంచంలో ఏ దేశమైనా ఎలాంటి వారైనా ఎంత శక్తి, ఎంత బలంగా లేదా ఎంత భయంకరంగా మనకు అనిపించినా దేవుని సంపూర్ణ సర్వాధికారం కిందనే వాళ్ళందరూ కూడా ఉంటారు కదండి. ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తే మన దేవుని యందు బలంగా ఉండటానికి వీలు కలుగుతుంది. ఈ వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠంను గ్రహించడానికి వీలు కలుగుతుంది. 4వ వచనం, బాహ్య సంబంధమైన వైభవం చూసి మనం మోసపోకూడదు. వివేచన కలిగి మనం జీవించాలి మరియు లోపల నిజంగా మనం ఎలాగున్నామో పరీక్ష చేసుకోవాలి. దేవుని నుండి దూరమైన నాగరికత బయటికి బాగానే కనబడుతుంది, చాలా ఆకర్షణీయంగా కనబడుతుంది. మెరిసే విలువైన వస్తువులతో అలంకరించబడిన స్త్రీలాగా. కానీ దాని లోపల అవినీతి మరియు భయంకరమైన భూసంబంధమైన వస్తువులు ఆరాధనతో వాటిని పూజించే వాటితో నిండి ఉన్నట్లుగా మనం చూడగలుగుతాం కదండి. అలాగే ఉంటుంది. డబ్బు, అధికారము మరియు ఆనందము ఇవన్నీ కూడా చూస్తాం. ఈ విషయాల చేత మనం మోసపోకుండా అలాంటి విలువతో మనల్ని మనము వాటితో సంబంధం కలిగి ఉంటే, వాటితో ఉంటే మనం కూడా పాడైపోతాం. కనుక ఈరోజు ఆలోచన చేయాలి. మనము మన సొంత విధ్వంసాన్ని కొని తెచ్చుకుంటున్నామా, నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నామా? వీటి ద్వారా మనం సంబంధం కలిగి ఉండడం వల్ల ఒకవేళ వాటితో సంబంధం కలిగి ఉంటే మనకు తీర్పు ఉంది, మనకు శిక్ష ఉంది అనే విషయాన్ని ఈరోజు వాక్య భాగం మనకు గుర్తు చేస్తుంది. ప్రియమైన వాళ్ళారా, మన ఏటితో సంబంధం కలిగి ఉంటున్నామో ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ నామానికి వందనాలు, నీ వాక్యమును బట్టి వందనాలు. అవునైనా నీకు నీ అధికారానికి లోబడి ఉండలాగా సాయం చేయండి. ఈ లోకంతో సంబంధం నాశనానికి గురి చేస్తుంది. ఆలోచించే శక్తి బలం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు, దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మనం సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైంది. ఆమేన్.